అందరికీ నమస్కారం. Thatipaka Madhu, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. మీకు తెలుసు, ఈ రాష్ట్ర కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తాను అంటున్నాడు. నేనేమన్నానంటే సంపద సృష్టించక్కర్లేదు మీరు, ఎందుకంటే ఈ కేజీ బేసిన్ ఈ కాకినాడ సముద్ర తీర ప్రాంతంలోనే 1,00,000 కోట్ల విలువైన చమురు ఉంది ఇక్కడ. అందుకని మీరు ఎక్కడికి తిరగక్కర్లేదు. మీకు తెలుసు, మనం కువైట్ కన్నా, మన బొంబాయి కన్నా ఈ కేజీ బేసిన్లోనే చమురు నిక్షేపాల నిల్వలు చాలా ఉన్నాయి. దీన్ని ఉపయోగించుకోవాలి. ఇది కేంద్రం పాలకులు బడా కార్పొరేట్ అంటే అంబానీ అదానీలకు సహజ వనరులను వాళ్ళు దోసి పెడుతున్నారు. ఇక్కడ ఈ కాకినాడ తీర ప్రాంతంలో ఉన్న గాడిమొగ నుంచి అదాని, అంబానీ ఇలాంటి బడా కార్పొరేట్ వ్యక్తులు గుజరాత్కి గ్యాస్ తరలించిపోయారు. ఇప్పుడు 2024 జనవరి 7 నుండి కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో 30 కిలోమీటర్ల దూరంలో మన గ్యాస్ నిక్షేపాలు ఉత్పత్తి ప్రారంభమైంది. దీన్ని ఎప్పటికైనా మన చమురు, మన సహజ వనరులు, మన గ్యాస్ మనకే దక్కాలని, ఇది మన వాటా కోసం మన అందరం ఫైట్ చేయాలి. ఆ ఫైట్ చేయడం ఆరంభం కోసమే ఈ నెల 23న కాకినాడలో గాంధీ భవన్లో సదస్సును ఏర్పాటు చేశాం. అందుకని కాకినాడ జిల్లాలో ఉన్న విద్యార్థులు, యువజనులు, కార్మికులు అందరూ కూడా స్వచ్ఛందంగా రండి, మీరు భాగస్వామ్యం కావండి. మన గ్యాస్ను మనం ఉపయోగించుకుందాం, మన హక్కును మనం కాపాడుకుందాం. దీనివల్ల కాకినాడ ప్రాంతంలో ఇంటింటికి గ్యాస్ 100 రూపాయలకే వస్తుంది. మీ ఇంటికి 100 రూపాయలకి మీ ఇంటికి గ్యాస్ వస్తుంది. అందుకని దయచేసి మీరు అందరూ కూడా అశ్రద్ధ చేయకుండా 23న జరిగే సదస్సును జయప్రదం చేయాలని కోరుతున్నాం. దీనికి సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ అక్కినేని వనజ గారు, సిపిఐ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ డేగా ప్రభాకర్ అందరూ హాజరవుతున్నారు. కావున ప్రముఖ మేధావులు ఆలపాటి శ్రీనివాసు, చింతపల్లి సుబ్బారావు, సుబ్బరాజు గారు, బ్యాంక్ ఆదినారాయణమూర్తి గారు, ఇంకా ఇలా అనేక మంది ప్రముఖులు హాజరవుతున్నారు. కాబట్టి దీన్ని మీరందరూ జయప్రదం చేయాలని కోరుతున్నాను.